హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న recipe వచ్చి అందరికీ ఎంతో ఇష్టమైన breakfast అనమాట, pesarattu అండి. pesarattu దానికి తోడు చాలా చాలా టేస్టీగా ఉండే the best combination చట్నీతో చూపిస్తున్నాను. ముందుగా అయితే recipe అయితే తయారీ విధానం చూద్దాం. ముందు రోజు నైటే నేను ఒక గ్లాసు పెసలు తీసుకుని దానిలోకి రెండు స్పూన్ల రైసు, అలాగే ఒక రెండు మూడు స్పూన్ల సాయి మినపగుళ్ళు తీసుకుని వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసి వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టి పెట్టుకున్నాను. ఉదయం అలా నానిన పెసల్ని తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని వాటర్ తీసేసుకుని ఇప్పుడు ఆ పెసల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మనం pesarattu వేసుకోవడానికి వీలుగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. నేను నానబెట్టిన పెసలు అయితే రెండు విడతలుగా వేసాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ టైం వేసేసాను కదా సగం దాకా. ఈ పెసల్ని చక్కగా వాటర్ తగినంత వేసుకుంటూ ఇలా మెత్తగా పెసరపిండిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వాయిలో మిగిలిన పెసలు కూడా వేసిన తర్వాత దానిలోకి కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పెసరపిండిని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పెసరపిండిని కూడా ముందు మిక్సీ పట్టిన పిండి ఉంది కదా, ఆ పిండిలోకి వేసేసి చక్కగా మనం పసుపు సాల్ట్ వేసాం కదా, ఈ పిండి ఆ పిండిలో చక్కగా బాగా కలిసేలాగా ఇలా గరిటతో చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఉంటే మనకి pesarattu కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలోకి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలండి. వేసుకుని వీటిని ఒకసారి అటు ఇటు కలుపుకుని వేయించుకున్న తర్వాత దీనిలోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక ఏడెనిమిది దాకా పచ్చిమిర్చిని అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని దాన్ని కూడా బాగా చక్కగా వీటితో మిక్స్ అయ్యేలాగా వేరుశెనగ గుళ్ళు బాగా వేగేలాగా ఇలా వేయించుకున్నాను చిన్న మంట మీద. ఇలా బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనిద్దాం. అలాగే ఈ చట్నీలోకి కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోవాలండి, పచ్చి కొబ్బరి. నేను ఒక అరచెక్క దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఈ మిశ్రమాన్ని వేసేసి దీనిలోకి కొద్దిగా చింతపండు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక రెండు గుప్పెళ్ళు గుల్లపప్పును వేసుకున్నానండి, అంటే పుట్నాల పప్పు వేసుకుని మూత పెట్టేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా చట్నీని అయితే మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, ఇలా పెసరట్లోకి కొంచెం గట్టిగా ఉంటేనే చట్నీ బాగుంటుందండి, అందుకని కొంచెం గట్టిగానే చట్నీ ఉంచాను అనమాట. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసిన చట్నీని వేరే బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు దీనిలోకి పోపునైతే వేసుకోవాలి. నేను పోపునైతే ముందుగానే తయారు చేసి పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్లో ఆవాలు అలాగే కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని పోపును రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పోపుని చట్నీలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా చట్నీలో బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకుని పెసరట్లో వేసుకుని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ రెడీ అయింది కదండి. పెసరట్లలోకి అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర వీటన్నిటినీ కూడా చక్కగా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా చేత్తో చక్కగా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకుని ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా కూడా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత pesarattu వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పెసరపిండిని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక గరిటిన్నర పిండి వేసుకుని ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా రౌండ్గా చక్కగా దోశలాగా చక్కగా ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కల్ని వేసుకున్న తర్వాత పైనుంచి ఇలా ఆయిల్ అయితే చక్కగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అట్లకాడతో చక్కగా మనకి పెసరట్టుకి ఈ ఆనియన్ అన్నీ కూడా బాగా పట్టుకునేలాగా ఇలా ఒత్తుకున్నట్టుగా చేసుకుని ఇప్పుడు చిన్న మంట మీద పెసరట్టుని అయితే కాలనివ్వాలండి. అలా కాలిన తర్వాత ఒక సైడ్ కాలిపోయిన తర్వాత చక్కగా పెసరట్లని మరొక వైపుకి అయితే కాల్చుకోవాలి. అలా కాల్చుకోవడం వల్ల ఆనియన్స్ కూడా చక్కగా కుక్ అవుతుంది. ఆనియన్ స్మెల్ లేకుండా pesarattu అనేది మంచి టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లో pesarattu అయితే ఒకవైపు కాలిపోయింది కదండి, మరోవైపు తిప్పాను. చూసారు కదా, ఇంకొక వైపు కూడా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు pesarattu అయితే మనకి వేడి వేడిగా తినడానికి రెడీ అయిపోయింది. ఈ పెసరట్టుని తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇంకొక పెసరట్టును కూడా వేసి చూపిస్తాను. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లోకి అయితే pesarattu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పెసరట్టుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇంకొక pesarattu రెడీ చేసుకుందాం. pesarattu వారానికి ఒక్కసారైనా లేదా రెండు వారాలకు ఒక్కసారైనా సరే తింటే చాలా చాలా మంచిదండి. దీనిలో ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే ఈ pesarattu తినడం వల్ల ఒంట్లో కఫం పైచి ఉంటుంది కదా, అది విరుగుతుందనమాట. అలాగే తల తిరగడం, కళ్ళు తిరగడం, తల విసురుతున్నట్టుగా ఉంటుంది అంటారు కదా, అలాంటివి కూడా pesarattu తినడం వల్ల అవి తగ్గుతాయి అన్నమాట. అంటే పెసలు తినడం వల్ల పైత్యం అనేది విరుగుతుందనమాట. అది విరగడం వల్ల మనకి ఇలాంటివన్నీ తగ్గుతాయి. అందుకే పెసలు తింటే చాలా చాలా మంచిదనమాట. ఒకసారి తప్పకుండా నేను చూపించిన విధంగా ఇలా పెసరట్టును అయితే రెడీ చేయండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, రెండో pesarattu కూడా రెడీ అయిపోయింది కదా. ఇలాగే మొత్తం పిండి అంతటినీ కూడా చక్కగా పెసరట్లు అనేవి వేసుకుని, వేసుకున్న తర్వాత కూడా పెసరట్లు వేడి వేడిగా తింటేనే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, చల్లారితే టేస్ట్ వేరేగా ఉంటుంది. కంపల్సరీగా pesarattu అనేది వేడి వేడిగానే తినాలి.
చూసారు కదా, pesarattuకి బెస్ట్ కాంబినేషన్ చట్నీ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేడివేడిగా pesarattu అలాగే కోకోనట్ చట్నీ రెండు రెడీ అయిపోయినాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత పలచగా మంచి గోల్డెన్ షేడ్లో అలాగే షైనింగ్గా ఉంది చూడండి, అది క్రిస్పీగా ఉంటుంది. వేడివేడిగా తినటం వల్ల స్మూత్గా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఒకసారి తప్పకుండా ఈ pesarattu recipe అలాగే చట్నీ recipeని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా friends, thank you for watching.